రైట్ దర్శనం పట్టుకోడు వచ్చినప్పుడు లక్షన్నర అయితే ఇస్తానన్నాడు. సాయంత్రం ఫోన్ చేసి లక్ష లక్ష ఇప్పుడు దాకా
రాబోయే జత యజమాని సత్కరించి నాప్కిన్ బహుకరించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో నాలుగు పళ్ళ విభాగంలో రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగంలో ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం కుమారులు రామాంజనేయులు గారు, సాంబయ్య అండ్ బ్రదర్స్ వారిని ఆహ్వానిస్తున్నాము.
రేటు చెప్పాడుగా. చాలా పడుకుని అరిచేది నాలుగు పళ్ళు అంత ఉంటాయి.
అదే రెండు కోట్లు వేసి లాస్ట్ ఇంకొచ్చింది నాలుగు కోట్లు. జత దొరికి అది ర్యాబిట్ రెడ్ అయితే బాగుంటుంది. దాన్ని అర్థం చేస్తే అది నాలుగు పళ్ళ జత ఎవరు పోతారు? హలో, అవునండి అవునండి, ఇక్కడ బయట ఉన్నామండి, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాం. అవునండి. ఓకే ఓకే, దాంట్లో ఉందండి.
ఏం సంగతులు? స్కూల్కి పోయొచ్చా?
వెళ్ళ
అదేనే
స్కూల్కి వెళ్ళ.
వెళ్ళాలిగా, స్టార్ట్ చేసి.
రాత్రంతా డ్యాన్స్లు వేసి
ఎక్కడ డ్యాన్సులు
గుడి దగ్గర రామాలయం.
నువ్వేసావా?
ఏ దేంట్లో వస్తాయన్నా?
యూట్యూబ్లో
ఏమని కొట్టాలి?
SSR BULLS అని కొట్టాలి.
సార్
నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. ఇప్పటి వరకు ఇద్దరు రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు.
ఎవరన్నది?
ఈ ఊరు చూడలేదా నన్ను? నువ్వు నాకు తెలుసు, అందుకే పలక ఇచ్చిన. నువ్వు వాళ్ళ అబ్బాయివేగా
ఎవరబ్బాయి?
ఊళ్ళు.
వాడుతాను
వీడియోలో కనపడాలని అటు ఇటు తిరుగుతున్నావు నాకు తెలుసు.
ఇస్తాను అట్లా ఎవరో.
వాళ్ళు నిన్నటి నుంచి మీ లవర్లో చెప్పండి రా ఫోన్ చేసి.
బల్లకాయ కనబడేది జూమ్ చేస్తే.
అన్నా తర్వాత నుంచి కూడా తిప్పుతావు కదా, నీడకి మంచిగా కనపడింది, నీడకి నీట్గా కనపడింది.
అమ్మా. ఉమ్, ఉమ్, ఉమ్. నాలుగు బళ్ళకే
నాలుగు పళ్ళు అంట
పొద్దున్న నాలుగు బళ్ళగా.
నాలుగు అయ్యి జతయా
ఉమ్, నాలుగు.
చిన్నవి ఉన్నాయి. రేపు పొద్దున్నేనా?
ఆ,
SSR BULLS అది ఇంటికి పోయే వాటికే మర్చిపోవటమే.
మర్చిపోమాకు, చదువుకుంటున్నావుగా, మర్చిపోరు. ఎన్నో క్లాసు?
ఇప్పటి వరకు ఐదుగురు రైతు సోదరుల తమ పేర్లు నమోదు చేసుకున్నారు.
ఐదు ఐదులు ఎంత?
నాలుగు పళ్ళ విభాగంలో మిగిలినటువంటి రైతు
ఐదు ఐదులు ఎంత?
నేను లెక్క
సోదరుల పేర్లు నమోదు చేసుకోవాలి.
ఆ?
డ్రా తీస్తారని మరికొద్ది సేపట్లో రేపు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది.
స్కూల్లో పోతాం చదువుకుంటాం అయిపోద్ది. తర్వాత సాయంత్రం ఎక్స్ట్రా క్లాసులు అని పెట్టారు.
నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించి పూర్తయిన వెంటనే ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
పెడితే.
ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
మూడు అయిపోయినాయి పేర్లు.
ఈరోజు తొమ్మిది జతలండి.
మూడు పత్తిపాటి ఇప్పుడు కొట్లో ఉన్నాయి. మూడు వేలు తోలినాయి పత్తిపాటి. అవి ఇరవై ఏడు వందలు ఒక జత, ఒక జత ఇరవై రెండు వందలు. ఇప్పుడు నాలుగో జత వచ్చింది. వస్తున్నావా?
రావా అయితే అయ్యే పాటు
జరుగుతుంది
సరేలే.
గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం రామాంజనేయులు గారు సాంబయ్య అండ్ బ్రదర్స్ వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ రోజు మీడియా ఆ రోజు డ్రైవర్ మధ్యలో ఉన్నాడు. అదే ఆడ ఉంటుంది మధ్యలో
పక్క
పగ్గాలు. ఇప్పుడు మనకు వచ్చేది డ్రైవరు సన్నబ్బాయా సన్నోడు
ఆ, మా ఖాళీ తీయట్లే, మీకే
ఎవరు
మన ఈ ప్రదర్శనలో రెండు పళ్ళ విభాగంలో ఏడవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి మట్టా రామచంద్రరావు గారిని ఈ జత యజమాని
తీస్తున్నాడు.
జూనియర్ ఎద్దులు పెద్ద ఎద్దులు ఉండాలి, ఏం ఉన్నాయా?
సత్కరించి జ్ఞాపిక బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
తర్వాత మా ఊరు
ఉహుం.
జనం బాగా వచ్చారు.
నిన్న ఫస్ట్ రోజు బాగా వచ్చారు.
ఉండాలి జనం.
నిన్న ఫస్ట్ రోజు బాగా వచ్చారు. పాలపల్లి అని జనాలు ఇళ్ళ కాడ ఉన్నారు.
ఫస్ట్ రోజు అంటే నిన్న పండగ, జనం ఇళ్ళ కాడ ఉన్నారుగా.
సాయంత్రానికి గుట్టలు గుట్టలు అయ్యారు.
ఏయ్
డాబా మీద కూర్చొని సూర్యకాంతి కదలలే ఇక.
అని ఆ వచ్చే కాడ కూర్చున్నా బాగుంది చూడటానికి.
ఎండ చల్లంగా ఉంది, ఎటు కూర్చున్నా ఎండలేదు. గొడుగు లేకపోతే ఈ మనకి ఎడ కూర్చోలేము, నీడ ఉంది.
మట్టా రామచంద్రరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక బహుకరించవలసిందిగా.
ఈ జత ప్రదర్శన తదుపరి ఐదవ జతగా శ్రీ పోలేరమ్మ తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కన్య మణికంఠ గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పోపర్తి శ్రీనివాసరావు గారు జిలుగు అమరావతి మండలం పీసీఆర్ బుల్స్ జిలుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా. చిరుత మీ జత రావాలి.
స్కూల్లో అయ్యే నేర్పుతున్నారా? ఒరే నీ అమ్మ కొడతారా? ఎందుకు వచ్చారు?
బాబు ఏంటి ఇటు పరిగెత్తుతుంటే ఏంటి? వాళ్ళంతా బాగున్నారా? నువ్వు ఒక్కడే ఉంటాయండి. లాంగ్ రావడం ఎందుకు, ఇటు పరుగులు ఎందుకు? రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. భూసి లీలా సాయి మనోహర్ గారు అనంతపురం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మధ్యలో కూడా రావట్లే.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేఎంకే బుల్స్ కళ్యాణ్ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఏ బాబాయ్ కూర్చోబెట్టు,
భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వీడియోకి అడ్డం వస్తుంది, కూర్చోబెట్టు. నా వీడియోకి అడ్డం వస్తుంది, కనపడట్లా లైవ్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. పూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదేది నేను చెప్పా కదా,
చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
అదేది మీరు చూడలేదు,
చెన్నాకొల్లు ఒక చేతితో.
జరుపుతారు మళ్ళీ అదే జరుపుతారు. ఇప్పుడు జరపర్లే,
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడైతే దీని మీదే
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కమిటీ వారు ఎవరైనా వెనక నుంచి చెప్పొచ్చు, ఏమి ఇబ్బంది లేదు, మేము అనౌన్స్ చేసిన తర్వాత. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు, పూర్తిగా టచ్ అవ్వాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి.
ఏది అది ఎంత పోగు మొత్తం అది దాపడితే.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. భూసిలీలా సాయి మనోహర్ గారు అనంతపురం కొల్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరిద్దరు ఎవరు కూడా అటు ఇటు తిరగొద్దు బాబు, ఒకసారి చూడండి, మీరు అట్లా తిరగొద్దు, పూర్తిగా టచ్ అవ్వాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది. అరే బాబు చూడండి చూడయ్యా, లైన్ దాటి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఈ జతకు ముప్పై మూడు అడుగుల క్రాస్ ఉంది. తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. మూడు నిమిషంలో ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది.
లాగే లాగే లాగే.
బాబు సుబ్బారెడ్డి నువ్వు వెళ్ళు, అటు వెళ్ళు. హలో బాబు, పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఏం సంగతులు?
ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. ఈ రౌండ్ లో రెండు వందల పదమూడు ప్లస్ నలభై యాభై అడుగుల దూరాన్ని అటు చివరకు వెళ్ళాలి. రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
పోద్దులే, చివరకు పోతాయి.
మీరు ఆగాలి. మీరు ఆగండి. వెనకమాల మీరు ఏంటండి? పదమూడవ సమయము పూర్తయినది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై మూడు అడుగుల క్రాస్ ఉంది.
నా ఫస్ట్ వచ్చిందా? ఫస్ట్ వచ్చిందా?
వస్తారు క్లాసులో.
మసాలా.
రోజు డేటా ఎంత పడుతుంది మీకు? డేటా ఎంత పడుతుంది లైవ్ పడితే?
ఫోర్ జీ ఫైవ్ జీ వస్తే ఏం అవసరం లేదు. ఫైవ్ జీ రాకపోతే ఫార్టీ నైన్ పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. అన్లిమిటెడ్ unlimited twenty four.
సరిపోద్ది forty nine unlimited twenty four.
అయినా ఫస్ట్లోనే ఉండేగా, ఫస్ట్లోనే ఉండేగా.
అక్కడ క్రాస్ పోవాలా ముప్పై అడుగులు.
First ఉన్నాయి కదా, ఫస్ట్ అలాగే వస్తాయి, తీసేస్తారు కదా.
క్రాస్ పోతే లేవా ఫస్ట్లో?
ముప్పై అడుగులు క్రాస్ పోతే ఇబ్బందే కదా.
సెకండ్ వస్తున్నాయా?
వెనక ఇంకా మంచిగా ఉన్నాయి అంటున్నారు మేచర్ వాళ్ళు.
అదే
అవన్నీ వాళ్ళ కర్నూలు వాళ్ళు కదా, పొద్దుటూరు వాళ్ళు
ప్రొద్దుటూరు
మంచిగా ఉన్నాయి రెండు జతలు
స్కోర్ చెప్పలేదుగా.
కోడి అబ్బాయి ఏం కాదు.
శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో భూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతపురం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల పదిహేడు అడుగులు. వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగితే ముప్పై మూడు అడుగులు క్రాస్ పోతే మూడు వేల రెండు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.